నమస్తే, welcome to Focus. Telangana Assembly శీతాకాల సమావేశాలు వాడివేడిగా జరగబోతున్నాయా? కేసీఆర్ రాకతో హై రేంజ్ వారేనా? కృష్ణా గోదావరి జలాలపై నీటి యుద్ధం సెగలు రేపుతుందా? ఎవరి వాదన ఎలా ఉండబోతోంది? ఎవరి లెక్కలు ఏంటి? కొన్ని గంటల్లో Telangana Assembly శీతాకాల సమావేశాలు ప్రారంభమవుతాయి. తొలుత దివంగత నేతలకు సంతాపం ప్రకటిస్తారు. సభ ముగిసిన తర్వాత బీఏసీ సమావేశం ఉంటుంది. సభ నిర్వహణ, పనిదినాలు, ఎజెండాపై చర్చిస్తారు. ఈసారి సెషన్స్లో సాగునీటి ప్రాజెక్టులపై హాట్ హాట్గా డిస్కషన్ జరగబోతోంది.
శీతాకాలంలో హాట్ హాట్ సెషన్స్. ఈసారి నీటి యుద్ధం హీటెక్కిస్తుందా? కేసీఆర్ రాకతో సభలో యుద్ధమేనా? సర్కార్ దగ్గరున్న లెక్కలేంటి? కౌంటర్గా విపక్ష వ్యూహమేంటి? Telangana Assembly సమావేశాలు కొన్ని గంటల్లో మొదలు కాబోతున్నాయి. ఈసారి కూడా వాడి వేడిగానే జరిగే అవకాశం ఉంది. కృష్ణా జలాల అంశంపై సభలో ప్రధానంగా చర్చ సాగే ఛాన్స్ ఉంది. ముఖ్యంగా పాలమూరు ప్రాజెక్టు ఎపిసోడ్ సభను కుదిపేయొచ్చు. ఈ సెషన్స్ కు విపక్ష నేత కేసీఆర్ హాజరవుతుండడం ఉత్కంఠ రేపుతోంది. వ్యూహ ప్రతివ్యూహాలతో అధికార విపక్షాలు రెడీ అయ్యాయి. సమావేశాల నిర్వహణపై అధికారులతో శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు భేటీ అయ్యారు. స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అధ్యక్షతన ఆయన ఛాంబర్లో సీఎస్, పోలీసు ఉన్నతాధికారులతో సమీక్ష జరిగింది. సభ నిర్వహణ, అసెంబ్లీ భద్రతా చర్యలపై సమీక్షించారు. సభలో సోమవారం మాజీ మంత్రి దామోదర్ రెడ్డితో పాటు మరో సభ్యుడికి సంతాప తీర్మానం ఉంటుంది. ఆ తర్వాత ప్రభుత్వం సభలో బిల్లులను ప్రవేశపెట్టబోతోంది. ఆ తర్వాత స్పీకర్ అధ్యక్షతన బీఏసీ సమావేశం జరుగుతుంది. సమావేశంలో పని దినాలు, సభలో చర్చించే అంశాలపై నిర్ణయం తీసుకుంటారు. అధికార పార్టీ సభ నిర్వహణపై సిద్ధమవుతుంది. సభలో ప్రభుత్వం తీసుకున్న ఆర్డినెన్స్లకు ఆమోదముద్ర వేసుకోవడంతో పాటు కీలకమైన కృష్ణానదిపై నీటి వివాదం, కేటాయింపులు, ఎవరి హయాంలో ఎంత నష్టం జరిగింది అనే అంశాలపై చర్చ చేపట్టాలని సీఎం రేవంత్ నిర్ణయించుకున్నారు. ఇది జనవరి రెండు నుంచి చర్చకు వచ్చే అవకాశం ఉంటుంది. ఒక్క నీటి గురించనే కాదు, అన్ని సమస్యలపైన మాట్లాడతామన్నారు శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు. విత్ డాక్యుమెంట్ ప్రూఫ్ తో మాట్లాడతామన్న ఆయన చర్చ చాలా నిర్మాణాత్మకంగా ఉంటుందని భావిస్తున్నామన్నారు.
దీన్ని ఉపయోగించుకొని ఒక మీనింగ్ఫుల్ డైలాగ్ చేసి రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించిన ఏదైతే నీటి అవసరాలకు సంబంధించి ఏ కోణాన ఏ కోశాన కానీ రాజీ పడే అంశమే లేదు. ఈరోజు రాష్ట్ర ప్రయోజనాలే మాకు ముఖ్యం. ఆ పరంగానే మేము ముందుకెళ్తాం.
ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ అన్ని సమస్యలపై చర్చించాలని పట్టుబట్టబోతోంది. రైతులు, హిల్ట్ పాలసీ, ప్రాజెక్టులు లాంటి అంశాలపై చర్చకు పట్టుబట్టబోతోంది. ఇక అసెంబ్లీకి ప్రధాన ప్రతిపక్ష నేత కేసీఆర్ కూడా రాబోతున్నారు. అయితే సభ ప్రారంభం రోజే వచ్చి వెళ్తారా? తన మీడియా సమావేశంలో ప్రస్తావించిన అంశాలకు ప్రభుత్వం చర్చ పెట్టాలనుకుంటుంది. చర్చ జరిగే రోజు కూడా సభకు వస్తారా అనే క్లారిటీ రావాల్సి ఉంది. అయితే అధికార పక్షం కేసీఆర్ సభకు రావాలని మేం మొదటి నుంచి కోరుకుంటున్నాం. ఆయన గౌరవానికి ఎక్కడా నష్టం జరగదు అని చెప్పారు మంత్రి శ్రీధర్ బాబు.
పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న పెద్ద మనిషి తప్పకుండా వస్తే వారి అనుభవాలను కూడా మేము తప్పకుండా తీసుకుంటాం. రాష్ట్ర ప్రయోజనాల గురించి వారు ఏది చెప్పినా తీసుకుంటాం. కానీ కేవలం రాజకీయం చేస్తామంటే కూడా దానికి సరైన జవాబు చెప్తాం. ఏదో అసెంబ్లీ సమావేశాలు హుందాగా జరిగే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా కార్యక్రమం తీసుకెళ్తాం.
సభలో బీజేపీ, ఎంఐఎం, సిపిఐ సభ్యులు కూడా తమ ఎజెండాతో సిద్ధంగా ఉన్నారు. బీజేపీ హిల్ట్ పాలసీతో పాటు ప్రజా సమస్యలపై చర్చించాలని డిమాండ్ చేస్తుంది.
అభివృద్ధిని గాలికి వదిలేసి కేవలం హిల్ట్ పాలసీ లాంటి పాలసీలు తేవడం, అనేకమైన అవినీతి ఆరోపణలు, అనేకమైనటువంటి కుంభకోణాల్లో కూరుకుపోయినటువంటి ప్రభుత్వం ఈరోజు కనీసం ప్రజా సమస్యల మీద చర్చించేటువంటి దమ్ము లేనటువంటి ప్రభుత్వం. అసెంబ్లీలో ఎన్ని రోజులైనా నేను మాట్లాడతా, ఎవరు వచ్చినా నేను ఎదిరిస్తా, ఏమొచ్చినా సరే నేను నేను అసెంబ్లీని పొందుపరుస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి ప్రగల్భాలు పలికిండు కదా. మరి ఈరోజు రేవంత్ రెడ్డి ఎందుకోసం అని చెప్పి తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడో.
సభ మొదటి రోజు సాదాసీదాగా నడిచిన రెండో తేదీ నుంచి హాట్ హాట్గా నడవబోతోంది. కేసీఆర్ సభకు కంటిన్యూగా వస్తే ఒక లెక్క, లేదంటే మరో లెక్క అన్నట్టుగా ఉండబోతోంది సభ. నదీ జలాల సమస్యలపై అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య ఇప్పటికే మాటల యుద్ధం నడుస్తోంది. స్వయంగా ప్రతిపక్ష నేత కేసీఆర్ కూడా రంగంలోకి దిగుతున్నారు. ప్రధానంగా దక్షిణ తెలంగాణ జిల్లాల్లో భారీ సభలను నిర్వహించే యోచనలోనూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో తెలంగాణ శాసనసభ శీతాకాల సమావేశాలు హాట్ హాట్ గా సాగే అవకాశం ఉంది. నీటి హక్కుల పరిరక్షణ కోసం బీఆర్ఎస్ ఇటీవల ఆందోళన చేస్తున్నట్లుగా ప్రకటించగా, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్ష పార్టీని అసెంబ్లీలో చర్చ చేద్దామని ప్రతి సవాల్ కూడా చేసింది. రెండేళ్లుగా బహిరంగ కార్యక్రమాలకు దూరంగా ఉన్న బీఆర్ఎస్ అధ్యక్షుడు కె చంద్రశేఖరరావు ఇటీవల విలేకరుల సమావేశంలో మాట్లాడారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై స్పందిస్తూ రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని తీవ్రస్థాయిలో తప్పుబట్టారు. కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవడంలో సర్కారు విఫలమయ్యిందని అన్నారు. ఇక నుంచి లెక్క మరోలా ఉంటుందని, కాంగ్రెస్ ప్రభుత్వ తోలు తీస్తామని హెచ్చరించారు. ఇక కేసీఆర్ ప్రెస్ మీట్ తర్వాత అధికార పక్షం నుంచి తీవ్రస్థాయిలో ప్రతిస్పందన వచ్చింది. సీఎం రేవంత్ సహా మంత్రులు కేసీఆర్ వ్యాఖ్యలకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. అవిభక్త ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే తెలంగాణకు ఎక్కువ ద్రోహం చేసింది బీఆర్ఎస్ పార్టీనే అంటూ సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. దమ్ముంటే అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ హాజరు కావాలని సవాల్ విసిరారు. ఆధారాలతో చర్చకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఆయన అన్నారు. ఇప్పుడు ఆ సమయం రానే వచ్చింది. అంతేకాదు, కాళేశ్వరం ప్రాజెక్టుపై కూడా సభలో చర్చ జరిగే అవకాశం ఉంది. దీంతో సభలో అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య డైలాగ్ వార్ ఓ రేంజ్లో ఉండబోతోంది.
కృష్ణా గోదావరి నది జలాల కేటాయింపులు వినియోగంపై ప్రత్యేకంగా చర్చించబోతోంది ప్రభుత్వం. ప్రాజెక్టుల వారీగా ప్రత్యేక ఫైళ్లతో సమగ్ర రిపోర్ట్ రెడీ చేసింది. రెండున పూర్తిగా కృష్ణా బేసిన్పై, మూడున గోదావరి బేసిన్ పైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు, గ్రాఫిక్స్ రూపంలో అన్ని లెక్కలు చెప్పబోతోంది. పదేళ్లలో రాష్ట్రానికి జరిగిన అన్యాయంపై బీఆర్ఎస్ పెద్దల్ని కార్నర్ చేయబోతోంది కాంగ్రెస్ సర్కార్.
జనవరి రెండు మూడు తేదీల్లో అసెంబ్లీ వేదికగా కృష్ణా గోదావరి జలాలపై రెండు రోజుల పాటు సమగ్ర చర్చ జరపాలని, అవసరమైతే సభను పొడిగించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఉమ్మడి ఏపీ మొదలుకొని గడిచిన పన్నెండేళ్లలో కొత్త ప్రాజెక్టులకు తెచ్చిన పర్మిషన్లు, చేసిన ఖర్చు, కొత్తగా వచ్చిన ఆయకట్టు, చూపిన లెక్కలు, జరిగిన అక్రమాలు, కృష్ణా గోదావరి జలాల పంపిణీపై కుదిరిన అగ్రిమెంట్లు, తెలంగాణ వాడుకున్న నీళ్లు, ఏపీ తరలించుకుపోయిన జలాలు, ఇలా ఇరిగేషన్ అధికారులు అన్ని లెక్కలు బయటికి తీశారు. ప్రాజెక్టుల వారీగా ప్రత్యేక ఫైళ్లతో సమగ్ర రిపోర్ట్ని సిద్ధం చేశారు. ప్రధానంగా కృష్ణా నీళ్ల వాడకం, పెండింగ్ ప్రాజెక్టులు, ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి పనులు, కాళేశ్వరం రిపేర్ల విషయంలో బీఆర్ఎస్ మాటి మాటికి కాంగ్రెస్ను విమర్శిస్తోంది. ఈ నేపథ్యంలో చర్చను నామమాత్రంగా ముగించడం కాకుండా పూర్తిస్థాయి శ్వేతపత్రం పెట్టడం ద్వారా బీఆర్ఎస్ నేతల్ని బోనులో నిలబెట్టాలని ప్రభుత్వం యోచిస్తోంది. అదే సమయంలో బీఆర్ఎస్ కూడా అస్త్రశస్త్రాలతో సిద్ధమవుతోంది. ప్రధానంగా ఉమ్మడి ఏపీలో తెలంగాణకు జరిగిన అన్యాయంతో పాటు గడిచిన రెండేళ్లలో ప్రాజెక్టులపై కాంగ్రెస్ సర్కార్ నిర్లక్ష్యం ప్రదర్శించిందంటూ దాన్ని ఎండగట్టాలి అనేది బీఆర్ఎస్ నేతల ప్లాన్. కృష్ణా జలాల పంపిణీలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ నిర్ణయాల వల్ల తెలంగాణకు తీవ్ర అన్యాయం జరిగిందని, దీన్ని ప్రధానంగా ఎండగట్టాలనేది కాంగ్రెస్ సర్కార్ ఆలోచన. ఈ క్రమంలోనే ఉమ్మడి రాష్ట్రానికి బచావత్ ట్రిబ్యునల్ కేటాయించిన ఎనిమిది వందల పదకొండు టీఎంసీల కృష్ణా జలాల్లో తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు ఒప్పుకుంటూ రెండు వేల పదిహేనులో నాటి బీఆర్ఎస్ ప్రభుత్వ పెద్దలు చేసుకున్న అగ్రిమెంట్ నాటి ఇంటర్ స్టేట్ మీటింగ్ మినిట్స్ ను బయటపెట్టనున్నట్లుగా సమాచారం. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులోనూ ట్రిబ్యునల్ తీర్పు వచ్చే వరకు పాత కోటానే కొనసాగించేలా అంగీకారం తెలపడం, బీఆర్ఎస్ అధికారంలో ఉండగానే పోతిరెడ్డిపాడు సామర్థ్యం పెంచుతున్న రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ చేపట్టినా చూసి చూడనట్లు ఉండడం, నాడు ఎపెక్స్ కమిటీలో వ్యతిరేకించే అవకాశం ఉన్నప్పటికీ గైరాజరవడం లాంటి అంశాలను ప్రస్తావించడం ద్వారా బీఆర్ఎస్ పెద్దలను రాష్ట్ర ప్రభుత్వం కార్నర్ చేసే ఛాన్స్ ఉంది. ఈ సందర్భంగా పాలమూరు రంగారెడ్డి నీటి కేటాయింపుల అంశము చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఈ ప్రాజెక్టు పర్మిషన్ల కోసం నాడు బీఆర్ఎస్ సర్కార్, నేటి కాంగ్రెస్ ప్రభుత్వం చూపుతున్న తొంభై టీఎంసీల విషయంలో కొంత గందరగోళం నెలకొంది. గోదావరి నుంచి కృష్ణా ఆయకట్టుకు ఏపీ మళ్లించిన ఎనభై టీఎంసీల్లో ఎగువ రాష్ట్రాలకు వాటా ఇవ్వాలని బచావత్ ట్రిబ్యునల్ ఆదేశాలు ఉన్నాయి. దీని ప్రకారం కర్ణాటక ఇరవై ఒక్క టీఎంసీలు, మహారాష్ట్ర పద్నాలుగు టీఎంసీలు ఇప్పటికే వాడుకుంటుండగా తన కోటాగా నలభై ఐదు టీఎంసీలు కేటాయించాలని తెలంగాణ వాదిస్తోంది. కానీ అప్పటికీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడనందున సాగర్ ఎగువన తమకు వాటా ఉంటుందని ఏపీ తిరకాసు పెడుతుంది. ప్రస్తుతం ఈ అంశం ట్రిబ్యునల్ పరిధిలో ఉండడంతో మైనర్ ఇరిగేషన్ కింద మిగుల్చుకున్న నలభై ఐదు టీఎంసీలకైనా పర్మిషన్ ఇవ్వాలని కాంగ్రెస్ సర్కార్ ఇటీవల సీడబ్ల్యూసీకి లెటర్ రాసింది. ఈ విషయాలన్నీ తెలిసినప్పటికీ కావాలని ఈ అంశాన్ని అటు కేసీఆర్ ఇటు హరీష్ రావు రాజకీయం చేసి ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు పంపుతున్నారని ప్రభుత్వం భావిస్తోంది.
ఈ మేరకు వాస్తవాలను సభ ద్వారా ప్రజల ముందు పెట్టాలని డిసైడ్ అయ్యింది. బీఆర్ఎస్ హయాంలో ప్రాజెక్టులను కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు పరిధిలోకి తేవడం, ఈ క్రమంలో కేంద్ర రాష్ట్రాల మధ్య జరిగిన ఉత్తర ప్రత్యుత్తరాలు, ప్రాజెక్టుల ఆపరేషనల్ ప్రోటోకాల్స్, నిధుల కేటాయింపు, నాగార్జున సాగర్ కుడికాల్వ దగ్గర జరిగిన ఘటనలపై చర్చ చేపట్టాలని ప్రభుత్వం భావిస్తోంది. ప్రాజెక్టులను కేంద్రానికి అప్పగించేది లేదని కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన తీర్మానాన్ని ప్రస్తావిస్తూనే గతంలో జరిగిన ఒప్పందాల గురించి వివరించనున్నట్లుగా టాక్. అలాగే బనకచర్ల హెడ్ రెగ్యులేటర్ దగ్గర ఏపీ ప్రభుత్వం చేపట్టిన పనులు, జీవో రెండు వందల మూడు జారీ, సంగమేశ్వరం పనులపై గత ప్రభుత్వ వైఖరిని కూలంకషంగా చర్చించనున్నట్లుగా తెలుస్తోంది. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఢిల్లీ స్థాయిలో చేసిన ఫిర్యాదులు, ఎన్జీటీ ఆదేశాల అమలుకు చేస్తున్న ప్రయత్నాలను వివరించబోతోంది. అటు గోదావరి జలాలపై జరగనున్న చర్చలో కాళేశ్వరం ప్రాజెక్టు ప్రధాన అంశంగా మారబోతోంది. బ్యారేజీల నిర్మాణ స్థలాలు, డిజైన్లలో మార్పు, అంచనా వ్యయాల పెంపు, కొత్తగా సాగులోకి వచ్చిన ఆయకట్టు, నాటి సర్కార్ చెప్పిన లెక్కలు, వాస్తవాలు, కాగ్ నివేదికలోని అంశాలు, మేడిగడ్డ బ్యారేజీ కుంగుబాటు, vigilance, N D S A, justice Ghosh commission నివేదికలను ప్రస్తావించవచ్చు. ప్రధానంగా కాళేశ్వరంపైనే ఫోకస్ పెట్టి కృష్ణా బేసిన్ ప్రాజెక్టులను పూర్తిగా పక్కన పెట్టిన తీరును రాష్ట్ర ప్రభుత్వం ఎండగట్టబోతోంది. కృష్ణా, గోదావరి జలాలపై లోతైన చర్చ ద్వారా ప్రజలకు వాస్తవాలు చెప్పాలి అనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం షెడ్యూల్ ఖరారు చేసింది. వచ్చే నెల రెండున పూర్తిగా కృష్ణా బేసిన్పై, మూడున గోదావరి బేసిన్ పైన చర్చకు రెడీ అయ్యింది. కేవలం ప్రసంగాలు కాకుండా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ల ద్వారా గ్రాఫిక్స్ రూపంలో అన్ని లెక్కలు బయటపెట్టేందుకు సిద్ధమవుతోంది. ప్రతిపక్షం గందరగోళం సృష్టించి సభను పక్కదారి పట్టించాలని భావిస్తే అసెంబ్లీని మరికొన్ని రోజులు పొడిగించి మరీ చర్చను కొనసాగించాలని సీఎం రేవంత్ భావిస్తున్నారు. ప్రజలకు వాస్తవాలు తెలియాలంటే ఎంత సమయమైనా కేటాయించడానికి సిద్ధమని ఇప్పటికే ఆయన ప్రకటించారు. అటు ఉమ్మడి ఏపీలో, ఆ తర్వాత ఇటు తెలంగాణలో పదేళ్ల పాటు కృష్ణా, గోదావరి జలాల వినియోగం జరిగిన అన్యాయానికి సంబంధించి ప్రతి అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అధ్యయనం చేసింది. మరీ ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు జరిగిన ప్రతి పరిణామాన్ని ఈఎన్సీలు, చీఫ్ ఇంజనీర్ల ద్వారా క్రోడీకరించింది. ఎనిమిది వందల పదకొండు టీఎంసీల కృష్ణా జలాల్లో రాష్ట్ర వాటా కింద రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు ఒప్పుకోవడం, పాలమూరు, రంగారెడ్డి, ఎస్ఎల్బీసీ సహా కృష్ణా ప్రాజెక్టులపై నిర్లక్ష్యం, పాలమూరు ప్రాజెక్టుకు నీటి కేటాయింపులు, అనుమతులు తేలేకపోవడం, జాతీయ హోదా సాధించలేకపోవడం, పోతిరెడ్డిపాడు విస్తరణకు, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కు నాటి బీఆర్ఎస్ పెద్దలు అందించిన సహకారం, ఇందుకు సంబంధించిన ఒప్పందాలు, టెక్నికల్ ఆధారాలతో ప్రభుత్వం చర్చకు సిద్ధమయ్యింది.
ప్రభుత్వాన్ని శాసనసభలో ఇరుకున పెట్టేందుకు బీఆర్ఎస్ ఎలాంటి వ్యూహరచన చేసింది? కేసీఆర్ రాక ఆ పార్టీ సభ్యుల్లో జోష్ పెంచుతుందా? నదీ జలాల విషయంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు బీఆర్ఎస్ పట్టుబట్టబోతోందా? గత రెండేళ్లలో ప్రాజెక్టుల పురోగతిపై నిలదీయబోతోందా? అటు బీజేపీ సాగునీటి ప్రాజెక్టులతో పాటు కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన హామీలను ఎండగడుతుందా?
కృష్ణా, గోదావరి నదీ జలాల వాటాలు, ఇతర అంశాలపై అసెంబ్లీలో C M Revanth Reddy power point presentation ఇస్తే తమకు అవకాశం ఇవ్వాలని బీఆర్ఎస్ పట్టుపట్టాలని చూస్తోంది. జనవరి రెండు, మూడవ తేదీల్లో రెండు రోజుల పాటు సాగునీటిపై వాడివేడి చర్చ నిర్వహించబోతున్నారు. మరోవైపు ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ సైతం సభలో తమ వాయిస్ను వినిపించడానికి రెడీ అవుతోంది. ముఖ్యంగా గత పదేళ్ల కాలంలో బీఆర్ఎస్ హయాంలో కృష్ణా, గోదావరి జలాలపై తాము కట్టిన ప్రాజెక్టులు, సాధించిన నీటి వాటాలపై లెక్కలతో సిద్ధం కావాల్సిందిగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను ఇప్పటికే ఆదేశించారు. ఇక అందరి చూపు కేసీఆర్ వైపే ఉంది. సోమవారం నుంచి జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలకు ఆయన హాజరవుతున్నారు. ఇందుకోసం ఆయన హైదరాబాద్ వచ్చారు. కేసీఆర్ సోమవారం అసెంబ్లీకి వస్తారని హరీష్ రావు స్పష్టం చేశారు. నిజానికి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు రావడంలో పెద్ద ఆశ్చర్యం ఏమీ లేదు. కానీ రెండేళ్లుగా బీఆర్ఎస్ అధికారం కోల్పోయిన తర్వాత కేసీఆర్ ఎక్కువ సమయం వ్యవసాయ క్షేత్రానికి కేటాయిస్తున్నారు. ఇదే సమయంలో అసెంబ్లీ సమావేశాలకు సైతం దూరంగా ఉంటూ వస్తున్నారు. అసెంబ్లీలో కేటీఆర్, హరీష్ రావులే అన్నీ తామై వ్యవహరిస్తున్నారు. గతేడాది అసెంబ్లీ సమావేశాల్లో గవర్నర్ ప్రసంగం రోజు సభకు హాజరయ్యారు కేసీఆర్. వాయిదా తర్వాత ఎమ్మెల్యేల మీడియా పాయింట్కు కేసీఆర్ స్వయంగా వెళ్లి మీడియాతో మాట్లాడడం అప్పట్లో హాట్ టాపిక్గా మారిందే. ఇక ఈ ఏడాది మార్చి నెలలో జరిగిన బడ్జెట్ సమావేశాల్లో మాత్రం మొదటి రోజు కేసీఆర్ హాజరై తర్వాత సభకు దూరంగా ఉన్నారు. ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క బడ్జెట్ ప్రసంగాన్ని చాలా శ్రద్ధతో విన్న కేసీఆర్ బడ్జెట్ పుస్తకాన్ని కూడా నిశితంగా సభలో కేసీఆర్ పరిశీలించారు. ఇక ఆ తర్వాత జరిగిన సమావేశాలకు ఆయన హాజరు కాలేదు. తాజాగా జరుగుతున్న శీతాకాల సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై పార్టీ ఎమ్మెల్యేలకు కేసీఆర్ ఇప్పటికే దిశానిర్దేశం చేశారు. దీంతో అసెంబ్లీకి వచ్చిన తర్వాత ఏం చెయ్యబోతున్నారు అనే చర్చ గులాబీ పార్టీలో జరుగుతోంది. మరోవైపు కేసీఆర్ అసెంబ్లీకి హాజరయ్యే అంశంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన కామెంట్స్ హాట్ టాపిక్ అయ్యాయి. మాజీ సీఎం కేసీఆర్ అసెంబ్లీకి హాజరైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుండె ఆగిపోతుందని కేటీఆర్ వ్యాఖ్యానించడం చర్చగా మారింది. కేసీఆర్ సభకు వచ్చి ఏం మాట్లాడతారు అనేది ఇప్పుడు తెలంగాణ ప్రజలతో పాటు నేతలు కూడా ఎదురు చూస్తున్నారు. ఇదే సమయంలో కృష్ణా, గోదావరి నదీ జలాల అంశంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో పాల్గొనే అవకాశం తమకు కూడా ఇవ్వాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తోంది. ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పీపీటీ ఇస్తే తమకు అవకాశం ఇవ్వాలని అంటోంది. నదీ జలాల నీటి కేటాయింపులతో పాటు హిల్ట్ పాలసీ, నగర శివార్లోని కార్పొరేషన్లను జీహెచ్ఎంసీలో కలపడం, గ్లోబల్ సమ్మిట్లో తెలంగాణకు ఎన్ని పెట్టుబడులు వచ్చాయి, ఈ అంశాలపైన కూడా అసెంబ్లీలో చర్చకు బీఆర్ఎస్ పట్టుబట్టే అవకాశముంది. ఇక దీంతో పాటు బీసీ రిజర్వేషన్ల అంశం కూడా బీఆర్ఎస్ లేవనెత్తబోతోంది. గ్రామ పంచాయతీ ఎన్నికలు బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వకుండానే జరిగాయి. సో ఎంపీటీసీ, జెడ్పీటీసీతో పాటు రాబోయే మున్సిపల్ ఎన్నికల్లోనైనా బీసీ రిజర్వేషన్లను ఇవ్వాలని అసెంబ్లీలో పట్టుబడతామంటున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. మరోవైపు ఈ మధ్యకాలంలో బీఆర్ఎస్ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై నిర్ణయం కూడా వచ్చింది కాబట్టి ఆ నిర్ణయంపై కూడా నిలదీయాలని చూస్తున్నారు. గత అసెంబ్లీ సమావేశాలకు ఈ సమావేశాలకు చాలా తేడా ఉంటుంది అంటున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లవుతోంది. ఇక కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని గట్టిగా పట్టుబడతామని వారు చెబుతున్నారు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో వరుసగా ఎంపీటీసీ, జెడ్పీటీసీతో పాటు మున్సిపల్, అదేవిధంగా జీహెచ్ఎంసీ ఎన్నికలు కూడా రాబోతున్నాయి. దీంతో అసెంబ్లీ వేదికగా తమ వాణిని గట్టిగా వినిపించి ప్రజలకు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తామంటున్నారు. ప్రతిపక్ష నేతగా కేసీఆర్ కూడా సభకు వస్తుండటంతో తమకు ఇంకా జోష్ వస్తుందని అంటున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు.
ఆయన ఎందుకు తిడతాడు కేసీఆర్ గారిని నన్ను? ఆయన బాధ ఏంటంటే ఆయన లగచర్లలో గిరిజనుల భూములు గుంజుకుంటుంటే అడ్డుపడ్డది మన పార్టీ, గులాబీ జెండా. ఆరు గ్యారంటీలు ఏమైనాయి, ఏడవైనాయి నూరు రోజులు అని రోజు నిలదీస్తున్నది మన పార్టీ. ఐదు లక్షల కోట్లు కొల్లగొడదామంటే అడ్డుకున్నది మన పార్టీ. అందుకే ఆయన కోపం. బీజేపీ వాడేమో మంచిగా చీకటి దొంగ ఇద్దరు ఒకటైనట్టు, చీకటి దొంగ ఇద్దరు ఒకటైనట్టు ఇద్దరు కలిసిపోయారు మంచిగా బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు. ఏం మాట్లాడరు. రేవంత్ రెడ్డి ఎంత దోపిడీ చేసినా, ఎన్ని కుంభకోణాలు చేసినా బీజేపీ వాళ్ళు మాత్రం మాట్లాడరు. మాట్లాడకుండా ఇద్దరు అలైబలై చేసుకొని కలిసిమెలిసి ఉన్నారు కాబట్టి బీజేపీ వాళ్ళని తిట్టాడు, కేవలం మనను మాత్రమే తిడతాడు.
అటు అసెంబ్లీ మండలిలో అనుసరించాల్సిన వ్యూహంపై బీజేఎల్పీ భేటీ అయ్యింది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు, బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి, మండలి నేత ఏవిఎన్ రెడ్డి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరయ్యారు. ఈ మీటింగ్కు జలవనరుల నిపుణులు బీజేపీ నేత వెదిరే శ్రీరామ్ వచ్చారు. అసెంబ్లీ శీతాకాల సమావేశాలను కనీసం నెల రోజుల పాటు నిర్వహించాలని బీజేపీ శాసనసభాపక్షం డిమాండ్ చేసింది. హెల్త్ పాలసీ, సాగునీరు ప్రాజెక్టులపై చర్చించాలని కోరబోతోంది. కృష్ణా, గోదావరి బేసిన్ల నీటి వాటాలపై సభలో సమగ్ర చర్చ జరగాల్సిందేనని బీజేపీ అంటోంది. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇచ్చిన ఎన్నికల హామీలు ఏమయ్యాయి అనే దానిపై నిలదీయబోతోంది. ప్రజా దర్బార్ దరఖాస్తులపై వెంటనే శ్వేతపత్రం విడుదల చేయాలని బీజేఎల్పీ డిమాండ్ చేసింది. ఆర్టీసీ విలీనంపై ప్రభుత్వం ఎందుకు వెనకడుగు వేస్తుందో బహిర్గతం చేయాలి. ఫార్మాసిటీ భవితవ్యంపై సభలో క్లారిటీ ఇవ్వాలి అని ఆ పార్టీ పట్టుబట్టబోతోంది. మొత్తానికి కేసీఆర్ ఈసారి సభకు వస్తుండడం ఆసక్తిని రేపుతోంది. అందులోనూ కృష్ణా, గోదావరి జలాలపై చర్చ జరుగుతుండటంతో ఉత్కంఠ కలిగిస్తోంది. ఎవరి వాదన ఎలా ఉండబోతోంది, ఎవరి లెక్కలు ఏంటి అనేది హాట్ టాపిక్గా మారింది. అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ వస్తే గత పదేళ్లలో ఆయన ఏం చేశారా అనే లెక్కలు చెప్తామన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి. ఆయన చేసిన అప్పుల లెక్కలు ముందు చెప్పాలన్నారు. ఆ తర్వాత తమ లెక్కలు చూద్దామన్నారు కోమటిరెడ్డి. ముఖ్యమంత్రికి ఎంత బాధ్యత ఉంటుందో ప్రతిపక్ష నేతకి కూడా అంతే బాధ్యత ఉంటుందని, అయినా గత ఇరవై నాలుగు నెలలుగా కేసీఆర్ అసెంబ్లీకి రాలేదన్నారు. ఓవరాల్ గా చూస్తే ఓ రేంజ్ లో ఈసారి Telangana Assembly శీతాకాల సమావేశాలు జరిగే అవకాశముంది. కేసీఆర్ వస్తుండటంతో హై రేంజ్ డైలాగ్ వార్ నడవబోతోంది.